డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఖమ్మం బస్ స్టాండ్లో ఉన్నాం. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతం గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇండిపెండెంట్ డే హ్యాపీగా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ సంతోషంగా ఉండాలని నా మనవి. Happy Independence Day.
ఆ చెప్పు, నీ పేరు చెప్పు. చెప్పు. ఇలా ఆగస్టు పదిహేను కదా, ఏంటి నువ్వేమనుకుంటున్నావు?
మనకి స్వతంత్రం వచ్చిన రోజు ఈరోజు కనుక మనకి బీదవాడు పేదవాడు చాలామంది ఉన్నారు సార్ ఇలా. కానీ అందరినీ సమానంగా చూడట్లేదు. లేని లేనివాడిని ఇంకా ఈ లోకము లేనివాడిని లేనివాడే చేస్తుంది కానీ ఉన్నవాడిని ఉన్నట్టు చూస్తుంది. ఈ దేశం ఇంకా రావాలంటే మన స్వతంత్రం ఇంకా మంచిగా ఉండాలంటే పేదవాడిని చూడాలి.
ఓకే నాన్న, గాడ్ బ్లెస్. ఏం పేరు నీ పేరు? దేవాన్ష్. పెద్దగా చెప్పాలి. దేవాన్ష్ నీ పేరు? ఓకే, ఇవాళ ఏం పండుగ? ఫిఫ్టీన్ ఆగస్టా? ఏం చేస్తారు ఫిఫ్టీన్ ఆగస్ట్ రోజు? జెండా ఎగరేస్తారా? చాక్లెట్లు పంచారా? తిన్నావా? ఇంకా తినలే, చాక్లెట్ దాచుకున్నావే. ఓకే, వీడు మీ తమ్ముడా? వాడి పేరేంది, నీ పేరేంద్రా? నువ్వు గ్రేటా, మీ అన్న గ్రేటా? ఎవరు గ్రేటరా? నువ్వు గ్రేటా, మీ అన్న గ్రేటా? ఎవరు గ్రేట్? నువ్వే గ్రేటా? ఓకే, నువ్వు గుడ్ బాయ్ రా.
స్వతంత్ర దిన శుభాకాంక్షలు.
పెద్దగా చెప్పండి.
స్వతంత్ర దిన శుభాకాంక్షలు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. బస్ స్టాండ్ కాంప్లెక్స్లో మేమందరం డ్యూటీ చేసుకుంటున్నాము.
ఈరోజు మన భారతదేశ వ్యాప్తంగా కూడా అత్యంత వైభవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నందుకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్న ప్రతి ఒక్కరికి. ఈ స్వాతంత్రం రావడానికి మన దేశ నాయకులు అందరూ తమ ప్రాణాలను తెగించి ప్రాణాలను కాపాడుకొని మన మన ప్రజల కోసం వాళ్ళ యొక్క త్యాగాలని మనం ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాలి. ఆ సందర్భంగానే మనం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇంకా ఇతర సర్దార్ వల్లభాయ్ నాయకుల యొక్క గొప్పతనం, వాళ్ళ త్యాగాలను మరవకూడదు మనం ఎప్పటికి కూడా. వాళ్ళ యొక్క త్యాగాల వల్లే మనం ఈనాడు ఇంత స్వేచ్ఛ స్వాతంత్రంలో బతకగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని సంతోషంగా జరుపుకుంటూ దాని యొక్క విశిష్టతను గుర్తించి మంచి భావి భారత పౌరులుగా మెలగాలని నా యొక్క ఆకాంక్ష.
సార్, ఇవాళ ఆగస్టు పదిహేను కదా, చిన్నప్పుడు ఏమైనా సెలబ్రేషన్ చేసుకున్నారా స్కూల్ లెవెల్లో, కాలేజ్?
అవును సార్. సెలబ్రేషన్ చిన్నప్పుడు ఆగస్టు పదిహేను కంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇండిపెండెన్స్ డే సందర్భంగా వెళ్ళి వందనం జెండా వందనం చేసి చాక్లెట్లు బిస్కెట్లు పంచుకొని తీసుకొని ఆడేటోడిని సార్ చిన్నప్పుడు.
ఏంటి చా జెండా ఆందోళన చేసి జెండా ఆవిష్కరించి చాక్లెట్లు బిస్కెట్లు పంచుకొని గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళ ఆడేవాళ్ళ తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత బిజీ అయిపోయారా?
చిన్నప్పుడు మంచిగా చేసి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆఫీసుల్లో జెండా జెండా ఎగరేసి మా డిపార్ట్మెంట్
ఆఫీసులలో జెండాలు ఎగరేస్తున్నారు, జాతీయ జెండా ఆవిష్కరణ. ఇది నిజంగా స్వాతంత్రం భారతదేశానికి ఆగస్టు పదిహేను సంవత్సరం వచ్చింది అంటున్నారు. నిజంగా ప్రజలందరికీ ఫలితాలు అందుతున్నాయంటారా?
అందుతున్నాయి సార్ మంచిగానే
అందుతున్నాయి. ఇంకేమైనా చెప్తారా నాతోని?
అంతే సార్.
సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీనారాయణ అండి. ఇక్కడ ఎంక్వైరీ దగ్గర కంట్రోల్ పాయింట్ చేస్తుంటాను.
సార్ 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 ఈ ఆగస్టు పదిహేనుకి సంబంధించి చిన్నప్పుడు సెలబ్రేషన్ చేసుకున్నారా స్కూల్ లెవెల్లో, కాలేజ్?
చిన్నప్పుడు బ్యాడ్జీలు పెట్టుకొని ఒక జెండా పట్టుకొని స్కూల్కి వెళ్ళి రావటం, ర్యాలీలు చేసేది.
ర్యాలీలు చేశారు.
అక్కడ
ఏ నినాదాలు ఏమి ఇచ్చేది మీరు అప్పుడు స్కూల్ లెవెల్లో? స్కూల్ లెవెల్లో ఏ నినాదాలు ఇచ్చేది? బోలో స్వతంత్ర భారత్కే మహాత్మా గాంధీకి జై.
మామూలుగా ఇక జై మాతాకి, స్వతంత్ర భారత్కి జై. అది అది వస్తుంటే ఒక చిన్న పండగలా చేసుకునేది ఆ రోజుల్లో. ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్లోనే ఉండి ఆటల పోటీలు పెడితే ఆ ఇచ్చే గిఫ్ట్లు వాటి చూసుకొని మురిసిపోయేది ఆ రోజుల్లో. అలా ఉండేవి గేమ్స్ మంచిగా ఆడేది సార్.
గేమ్స్ ఆడేవాళ్ళ? గేమ్స్ ఆటల పోటీలు పెట్టాడు.
నేను చిన్నప్పటి నుంచి గేమ్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది.
ఏం గేమ్స్ ఆడేవాళ్ళు ఆ రోజుల్లో?
కబడ్డీ, ఖోఖో బాగా ఆడేదండి.
ఆ గేమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త రకాల గేమ్స్ వచ్చినాయి కదా.
వాటిలో పాల్గొనేది, ప్రైజ్ కంపల్సరీ కొట్టేది ఆ రోజులు అలా ఉండేది.
సో
కానీ ఇప్పట్లో ఇలా బిజీ లైఫ్, ఉద్యోగ జీవితం, భార్య పిల్లలు, కానీ
ఓకే ఓకే ఇప్పుడు బిజీ అయిపోయింది ఉద్యోగ జీవితం, బాధ్యతలు, అటు కుటుంబ బాధ్యతలు, ఇటు పార్టీ ఏమంటారు
ఇయే ఉద్యోగ బాధ్యతలు ఉంటాయి.
ఉద్యోగ బాధ్యతలు. భారతదేశ స్వాతంత్రం వచ్చింది కదా ఆగస్టు పదిహేను, దానికి సంబంధించి ఇంకేమైనా మీ అభిప్రాయాలు చెప్పండి సార్. అందరికీ అందినట్టయినా స్వతంత్ర ఫలితాలు ఇంకా అందాల్సిన వాళ్ళు ఉన్నారా?
ఇంకా స్వతంత్రం వచ్చిందని అనుకోవటమే కానీ సార్, కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న లోపాలు జరుగుతూనే ఉన్నాయి. అవి అవి ముందు సరిదిద్దుకుంటే పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణం వచ్చినట్టు ఉంటుంది సార్ మనకి మెయిన్. అలాంటివి లేకుండా చూసుకుంటే అది మెయిన్. ప్రజలందరికీ ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. జై జై హింద్, జై భారత్.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నాకు వినపడలే, పెద్ద చెప్పండి.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన భారతీయ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన భారతీయులందరికీ.
కొంచెం పెద్దగా చెప్పినాను. మీ పేరు చెప్పండి.
పొలిమూరి నరసరావు, కొణిజర్ల, ఖమ్మం జిల్లా. ఆగస్టు పదిహేను రేవంత్ రెడ్డి గారు మాఫీ చేస్తుండ్రు, రెండు లక్షలు మాఫీ వచ్చిందా?
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
పెద్దగా చెప్పినాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మళ్ళీ చెప్పినానా?
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నువ్వు చెప్పరా.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
చెప్తున్నారు.
నువ్వు.
నాకంటాం రాదు.
నువ్వు ఆప్షన్ నువ్వు చెప్తావు అక్క.
స్వతంత్ర శుభాకాంక్షలు.
మా తల్లే, మా చెప్పు తల్లే చెల్లె.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.